Welcome to Maitri news. ప్రతిక్షణం ప్రజల కోసం. అనకాపల్లిజిల్లా నర్సీపట్నం టెన్త్ బ్యాచ్ the government జూనియర్ కళాశాల బాల్యమిత్రుల అపూర్వ కలయిక. ముప్పై ఐదు సంవత్సరాల తరువాత కలుసుకున్న బాల్యమిత్రులు. ముప్పై ఐదు సంవత్సరాల కాలచక్రం తిరిగి బాల్యమనే ఒడిలోకి చేర్చింది. ఆ ఒడిలో అలనాటి గత స్మృతులను గుర్తు చేసుకుంటూ, మనసు నిండుగా ఒకరినొకరు పలుకరించుకుంటూ, హద్దులు లేని ఆనందాలతో తరగతి గదిలో తరగని ముచ్చట్లతో గడిచిన ఆ మధుర క్షణాలను తలచుకుంటూ సాగిన ఆత్మీయ కలయిక మరువలేనిది, మరపురానిది అని మిత్రులు ఆనందోత్సాహాలలో మునిగిపోయారు. తమతో చదువుకున్న మిత్రులు కొంతమంది పరమపదించారు. వారి కుటుంబాలకు అండగా ఉంటామని అన్నారు.
స్పందించండి. తప్ప రైట్ ఏదో నేను వస్తానో రానో, నేను ఇస్తానో ఇవ్వనో ఏదో విధంగా స్పందిస్తే మాకు ముందుకు వెళ్ళడానికి కొద్దిగా ఎనర్జీ ఇచ్చిన వాళ్ళు అవుతారు. Boost boost ఈ సీక్రెట్ ఆఫ్ ఎనర్జీ.
కొద్దిగా మొత్తం అందరి ఫోన్ నెంబర్లు ఒక
పెడతాను, అది కూడా పెడతాను.
వాట్సాప్ లో పెడితే బాగుంటుంది.
Just selfie. Next వచ్చి అందరం కూడా
అందరికీ నమస్కారం అండి. ఈరోజు eighty eight eighty nine batch అంటే నర్సీపట్నం హై స్కూల్లో చదివిన, జూనియర్ కాలేజీలో చదివిన మా విద్యార్థులందరూ ఈరోజు కలయిక జరిగింది. ఎందుకంటే ఇంతవరకు కూడా మేము వృత్తిరీత్యా వేరు వేరే ప్రాంతాల్లో ఉన్నాము. కానీ ఈరోజు మా సహోదరులు పిలిచిన వెంటనే అందరూ కూడా మేము వస్తామంటే మేము వస్తామన్న కలయిక జరిగింది. ఈ రోజుతో ఈ కలయిక ఆగిపోకుండా ప్రతి సంవత్సరం కూడా ఇంతకంటే ఘనంగా ఇక మీదట ఫ్యామిలీలతో కూడా కలిసి ఈ కార్యక్రమం చేయాలని మా సభ్యులందరూ ఏకసభ్య తీర్మానం చేశారు. మీ అందరూ కూడా ధన్యవాదాలు. అలాగే మా కమిటీలో మా మా స్కూల్లో చదివిన విద్యార్థులు ఎవరైనా ఆర్థిక స్థితి ఏమన్నా బాగోలేకపోయినా లేదా పిల్లల చదువు చదువు విషయమై ఏమైనా సహాయం చేయాలన్నా మేము అందరం కలిసి తలొక చెయ్యి వేసుకుని వారికి ఈ రోజు నుంచి మేము అందరం కూడా సహాయంగా ఉంటామని, అలాగే ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన నా పూర్వ విద్యార్థులకు చేతులెత్తి మరొకసారి నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మొండెం పోతరాజు. మేమందరమే nineteen eighty eight eighty nine batch పదో తరగతి గవర్నమెంట్ జూనియర్ కళాశాల నుండి ఈరోజు ఆత్మీయ కలయిక జరిగింది. ఈరోజు సుమారుగా డెబ్బై నుంచి ఎనభై మంది మా పూర్వ విద్యార్థులు అందరమీ కూడా కలిసి అపూర్వముగా, ఆనందముగా, ఆహ్లాదకరముగా ఈరోజు కలయిక జరిగింది.
మళ్ళీ జరుపుకోవాలని చెప్పు.
ఈ కలయిక సుమారు ముప్పై నాలుగు సంవత్సరాల తర్వాత మొదట కలయిక జరిగింది.
మా యొక్క మూడు సెక్షన్లో సుమారుగా నూట ఇరవై మంది విద్యార్థులు ఉన్నాం. ఈ విద్యార్థుల్లో ఎనభై మంది ఈరోజు కలయిక జరిగింది. ఈ యొక్క విద్యార్థుల కలయిక చాలా సంతోషంగా ఉంది. ముందు ముందు మేము ఫ్యామిలీస్తో కూడా ఈ విధంగా కలియాలని, కలుసుకోవాలని చాలా ఆనందంగా, కుతూహలంగా ఉన్నాము. నెక్స్ట్ ఈ విద్యార్థుల కలయికలో మా యొక్క పూర్వ పాఠశాల అధ్యాపకులు కూడా కలుసుకొని వారికి గౌరవంగా సత్కారం చేయడం కూడా చేయవలసిందిగా చేసుకోవాల్సిందిగా నిర్ణయించడం జరిగింది. ఇది త్వరలోనే చేస్తామని మీ అందరికీ తెలియపరుస్తున్నాం.
Yeah.